హాయ్, హలో, నమస్తే. Welcome back to one more video of Vs pharma vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ageing ని రివర్స్ చేసే top 5 collagen rich foods ఏమిటో తెలుసుకుందాం. collagen అనేది మన బాడీలో ఒక ఎలాస్టిక్ మెటీరియల్. ఇది స్కిన్ని గ్లోయింగ్గా ఉంచడానికి, హెయిర్ ఇంకా నెయిల్స్ హెల్తీగా పెరగడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. కొంతమందిలో 40 ఇయర్స్ వచ్చినప్పటికీ వారి యొక్క స్కిన్ యంగ్గా, గ్లోయింగ్గా కనిపిస్తూ ఉంటుంది. మరికొందరిలో 25 ఇయర్స్కే ముడతలు రావడం లాంటివి చూస్తూ ఉంటాం. వీటన్నిటికీ కారణం ఈ collagen. ఈ collagen అనేది ఎక్కువగా బోన్స్లోను, లోను ఇంకా టిష్యూస్లో చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు మనం collagen ని ఎక్కువ ఉండే టాప్ 5 రిచ్ ఫుడ్స్ ఏమిటో తెలుసుకుందాం. మొదటిది వచ్చేసరికి బోన్ బ్రాత్. ఈ బోన్ బ్రాత్ని మన ఫుడ్గా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఎలాస్టిసిటీ అనేది పెరగడంతో పాటు స్కిన్ యొక్క అపీరెన్స్ని మెరుగుపరుస్తుంది. రెండవది వచ్చేసరికి ఎగ్స్. ఎగ్స్లో 18 అమైనో యాసిడ్స్ ఉండటం వల్ల స్కిన్ని చాలా గ్లోగా ఉంచుతుంది. అంతేకాకుండా ప్రొలీన్ అనే అమైనో యాసిడ్ ఈ collagen సింథసిస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మూడవది వచ్చేసరికి vitamin rich foods. Vitamin C rich foods అయిన ఆమ్లా, ఆరెంజ్, గోవా ఇటువంటివి తీసుకోవడం వల్ల స్కిన్ అనేది హైడ్రేటింగ్గా ఉండటంతో పాటు వీటిలో ఉండే జింక్, కాపర్, మెగ్నీషియం స్కిన్ ఎలాస్టిసిటీని, టోనింగ్ని పెంచుతుంది. నాలుగవది వచ్చేసరికి హైడ్రేషన్. మన బాడీ అనేది ఎంత హైడ్రేట్గా ఉంటే మన స్కిన్ అనేది అంత గ్లోయింగ్గా కనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు 2 to 3 litres water ఎప్పుడూ కన్జ్యూమ్ చేస్తూ ఉండాలి డైలీ. లాస్ట్ వన్ వచ్చేసరికి క్వాలిటీ స్లీప్. మనం ఎంత బాగా పడుకుంటే మన స్కిన్ అనేది అంత గ్లోయింగ్ అవుతుంది. అయితే ప్రతి ఒక్కరు 7 to 8 hours కనీసం పడుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.